ఇప్పుడు నేను ఒక గుండ్రంగా ఉన్నటువంటి ఒక గోధుమ పిండి ముద్దని తీసుకొని దీన్ని పొడవుగా చేస్తున్నా. పొడవుగా స్తూపం ఆకారంలో చేసి మా పాపను అడుగుతా. 7 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి మా పాపని ఇక్కడ నేను అడుగుతున్నాను. మా పాప 7 సంవత్సరాల వయసు ఉందంటే పూర్వ ప్రచాలక దశలో ఉన్నట్లు, తనకి విపర్యాత్మక భావన లోపం అన్నట్లు. ఇప్పుడు అంటే ఏంటి, 7 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి ఒక వస్తువుని ఆకారాన్ని మార్చినప్పుడు మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావచ్చా అని చెప్తే వాళ్ళు తీసుకురాలేము అంటారు. సో ఇప్పుడు ఏం చెప్పిద్దో చూద్దాం. నీ పేరేంటి?
దాక్షాయణి.
నీ ఏజ్ ఎంత?
7.
ఇది ఎట్లా ఉంది? పొడవుగా ఉంది. దీన్ని మళ్ళీ గుండ్రంగా చేయొచ్చా?
చేయలేం.
చేయలేమా?
చేయలేం.
చేయొచ్చు. ఎందుకంటే నువ్వు 7 సంవత్సరాల వయసులో ఉన్నావు కాబట్టి నువ్వు పూర్వ ప్రచాలక దశలో ఉన్నట్లు. ఇప్పుడు దీన్ని మళ్ళీ గుండ్రంగా ఎట్లా మనం అంటే మళ్ళీ బంతిలాగా అయిద్ది. అర్థమవుతుందా?
అర్థమైంది.
దీన్ని విపర్యాయాత్మక భావన లోపం అంటారు. నీకు 7 ఇయర్స్ దాటిన తర్వాత నీకు 8 ఇయర్స్ వచ్చాయనుకో, అప్పుడు నీకు తెలిసిద్ది. అంటే గుండ్రంగా ఉన్నటువంటి దాన్ని పొడవుగా చేయొచ్చు, పొడవుగా ఉన్నదాన్ని గుండ్రంగా చేయొచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ నీకు తెలిసిద్ది తర్వాత. కానీ ఇప్పుడు నీకు తెలియట్లేదంటే నువ్వు 7 ఇయర్స్ కాబట్టి నీకు ఈ భావన కాన్సెప్ట్ అనేది నీకు తెలియట్లేదు. విపర్యాయాత్మక భావన లోపం. Okay, thank you.